నూతన సంవత్సరం సంబరాల పేరుతో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే ఉపేక్షించబోమని హెచ్చరికలు జారీ చేశారు తిరుపతి జిల్లా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు. నాయుడుపేట పట్టణ సీఐ బాబీతో కలిసి ఆయన ప్రెస్ మీట్ నిర్వహించారు. శాంతి భద్రతల దృష్ట్యా తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు 31 రాత్రి నిబంధనలను అతిక్రమిస్తే చర్యలు తప్పవని, ముఖ్యంగా యువత హద్దులు దాటి ప్రవర్తిస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరికలు జారీ చేశారు.
అందరికీ నమస్కారం. నాయుడుపేట డివిజన్లో ఉండేటువంటి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం వేడుకలు జరుపుకునేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ చిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పబ్లిక్ ప్లేసెస్లో అంటే రోడ్లలో కానీ, నాలుగు రోడ్ల కూడల్లో కానీ కేక్ కటింగ్లు, సెలబ్రేషన్స్ జరుపుకోవడం నిషేధం. ఏదైనా ప్రైవేట్ ప్లేసెస్లో కేక్ కటింగ్ల వరకు అలాంటివి చేసుకోవచ్చు. ఎక్కడ డీజే వాడటానికి అవకాశం లేదు. డీజేలు కనుక వాడితే తప్పనిసరిగా కేసులు పెట్టడం జరిగింది, వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. టౌన్లో ఏదైతే పర్మిటెడ్ టైం ఏదైతే ఉందో, బ్రాందీ షాపులు కానీ, ఇలాంటి మిగతా షాప్స్ కానీ టైం 10 ఆర్ 11 ఏదైతే ఉందో ఆ టైం వరకు ఆ షాపులు ఉండొచ్చు. ఆ తర్వాత క్లోజ్ చేయడం జరిగింది. టౌన్ నాయుడుపేట మున్సిపల్, నాయుడుపేట, సుళ్ళూరుపేట ఏరియాలో పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఐదు పెట్రోలింగ్ పార్టీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ట్రిపుల్ రైడింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, హెల్మెట్, ర్యాష్ డ్రైవింగ్ కానీ, సైలెన్సర్లు తీసి కనుక వెళ్ళేటట్టయితే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. వెహికల్ సీజ్ చేయడం జరిగింది. డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటే ఒక్కొక్కరు 10,000 రూపాయల వరకు ఫైన్ వేసే అవకాశం ఉంది. కాబట్టి దీనివల్ల తాగిన మత్తులో ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ ప్రజల సౌకర్యార్థం తీసుకోవడం జరిగింది. యూత్ ఎవరైనా సరే నూతన సంవత్సరాన్ని సాంప్రదాయబద్ధంగా జరుపుకొని, గత సంవత్సరం మనం ఏం చేసామో, ఈ వచ్చే సంవత్సరం ఏం చేయాలి, ప్రణాళికలన్నీ అవి ఆలోచించుకోవడానికి నూతన సంవత్సరాన్ని వాడుకోవాలి. కానీ అనవసరంగా చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు, అనారోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ నూతన సంవత్సరాలు జరుపుకోవద్దు. ప్రశాంతంగా కుటుంబ సమేతంగా ఇళ్లల్లో కూర్చొని నూతన సంవత్సరాలు జరుపుకోవాలని, పోలీసులు చెప్పినటువంటి నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని కోరుతున్నాం. ఇది దాన్ని కనుక వైలేట్ చేసినట్టయితే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఇదంతా ముందు జాగ్రత్త చర్యగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇది తప్పనిసరిగా పాటించాలని కోరుతున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Ap24facts, నిజాలు నిర్భయంగా.